అదేవిధంగా మున్సిపల్ మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, డైరెక్టర్ గారికి, తర్వాత ఇతర పెద్దలకి అందరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఇవాళ ఈ సమావేశం ఎందుకు పెట్టుకుంటున్నామో మీ అందరికీ కూడా తెలుసు. సూపర్ హిట్, సూపర్ సిక్స్ అభివృద్ధి ఏంటి, గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి విధ్వంసాలు, తర్వాత మనం వచ్చి ఏ విధంగా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తూ ముందుకెళ్తుంది. ఈ ఆరు పథకాలు సూపర్ సిక్స్ అన్ని కూడా అమలు పరిచిన తర్వాత మనం ఒక బహిరంగ సభ పెట్టుకోవాలి చేయాలనే ఉద్దేశంతో అన్ని చోట్ల కూడా ఒక్కొక్క ఇద్దరిద్దరు అబ్జర్వర్లను ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా నన్ను గుంతకల్కి పంపించడం జరిగింది. నేను మొన్న వచ్చి మొన్న నిన్న ఇవాళ మూడు రోజులు కూడా మన జయరాం గారి ఆధ్వర్యంలో, నారాయణ స్వామి గారి ఇతర పెద్దలు అందరి ఆధ్వర్యంలో మేమంతా కూడా దీని మీద రివ్యూ చేసుకుంటూ వచ్చాం. మనకి మూడు వందల బస్సులు ఇస్తున్నారు. మూడు వందల బస్సుల్ని ఇక్కడి నుంచి ఏ విధంగా తరలించాలి ఏంటి అనే దాని మీద అంతా కూడా లెక్కలన్నీ కూడా తయారు చేసి పెట్టారు. రూరల్ మండలానికి నలభై ఐదు బస్సులు మనం ఆల్రెడీ చెప్పారు. ఎక్కడెక్కడ వస్తాయో స్పాట్స్ అన్ని అర్బన్కి వస్తాయి. దగ్గర దగ్గర ఎనభై ఏడు బస్సులు ఎక్కడెక్కడ ఏ స్పాట్ ఏంటి, ఒక్కొక్క బస్సుకి యాభై మందిని తీసుకెళ్తూ వెళ్ళాలి. వాటిలో ఏ వెళ్ళే వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా ఒక బస్సుకు ఒక పార్టీ తరఫున, గ్రామం తరఫున ఒక మనిషి ఉంటాడు, గవర్నమెంట్ తరఫున ఒక మనిషి ఉంటారని చెప్పి చెప్పారు. ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి. బస్సుల్లో మీరు వెళ్ళేటప్పుడే, ఎందుకంటే వాళ్ళు టిఫిన్ చేసి వచ్చేస్తారు కాబట్టి మధ్యాహ్నం భోజనం పగి పమిడిలో పెట్టారు, పామిడిలో పెట్టారు. పామిడిలో భోజన ఏర్పాట్లు ఉంటాయి. భోజనం చేసుకున్న తర్వాత అందరూ కూడా రెండింటి లోపల మనం అక్కడికి వెళ్ళగలిగితే అక్కడ మీటింగ్ చూసుకున్న తర్వాత రాత్రి లేట్ అవుతుందేమో అనే ఉద్దేశంతో అయితే లేట్ అయిపోతుందేమో అంటే తప్పకుండా ఏర్పాటు చేద్దామని చెప్పి ఉప్మానో ఏదో ఒకటి పెట్టమన్నారు. అది కూడా వచ్చేటప్పుడు వాళ్ళు ప్యాకెట్లు ఇవ్వడమా లేకపోతే అక్కడికి వెళ్ళి తిని బయలుదేరటమా అనేది వాళ్ళ సౌలభ్యాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఏజీ ఏజీ ఈజీ మీకు అయితే అది, ఎందుకంటే వచ్చేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఏ ఏ నియోజకవర్గంలో జరగ జరగంది కూడా ఎమ్మెల్యే గారు ఈ విధంగా మనకి హెల్ప్ చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. ఆయన్ని కూడా అడిగితే, ఎందుకంటే అందరూ కూడా పొట్లాలు ఇస్తున్నారు బస్సులు. ఏంటంటే పొట్లాలు ఇస్తే లాస్ట్ టైం మీటింగ్లో పొట్లాలు ఇస్తే వాసన వచ్చేది. ఎందుకంటే నేను గుంటూరు మీటింగ్లో చూశాను, ప్రధానమంత్రి మీటింగ్లో కానీ మహానాడులో కానీ మనం దారిలో పొట్లాలు ఇస్తే పొట్లాలు ఎప్పుడో మధ్యాహ్నం చేసుకుని వస్తారు. అందుకని లాస్ట్ టైం ప్రభుత్వం ఇచ్చింది, నరేంద్ర మోడీ గారి మీటింగ్ గుంటూరులో మీటింగ్ వాడు ఈసారి ప్రభుత్వం కాకుండా ఎమ్మెల్యేలకి ఆ బాధ్యత అప్పచెప్తే వాళ్ళు లోకల్గా చేసుకుంటారు, ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్తే ఆ రోజున ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మనం తీసుకొచ్చే కార్యకర్తలకి నాయకుల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇది రెక్టిఫై చేయాలని చెప్పి ఈ ట్రిప్పు.
హామీలో భాగంగా సూపర్ సిక్స్ హామీని ఫుల్ఫిల్ చేసిన సందర్భంగా సూపర్ సిక్స్ అనే పథకాలు సూపర్ హిట్ అనే ఉద్దేశంతో రేపు సభ అక్కడ జరగడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ పెద్దలు ప్రతి ఒక్కరూ తరలి వస్తున్నారు. కాబట్టి రేపటి కార్యక్రమము ఏ విధంగా వెళ్ళాలి, మనము ఇక్కడ మన పార్టీ తరఫున బస్సులు కూడా అరేంజ్ చేయడం అనేది ఆల్రెడీ మీకు అందరికీ కమ్యూనికేషన్ ఇచ్చాము. దాని గురించి మరొకసారి అన్నగారు వివరిస్తారు. తర్వాత ఎవరి విధంగా కోరుకుంటున్నాము. మీకు అందరికీ షెడ్యూల్ ఆల్రెడీ వివరించడం జరిగింది. మరొకసారి దీన్ని మీకు చెప్తున్నాను. మొదట తొమ్మిది గంటలకు నైటే, ఇవాళ నైటే అన్ని బస్సెస్ వస్తాయి. ఏ బస్సెస్ ఎక్కడ వస్తుంది అని చెప్పి మీకు మనకు మొత్తం దాదాపు పదకొండు పాయింట్లు ఉన్నాయి. చట్నేపల్లి, ఎస్ఎస్పల్లి, పత్తికొండ రోడ్ సర్కిల్, అదే ఆర్ఎస్లో అయితే ఈ మూడు పాయింట్లలో పార్టీ నాయకులు ఏ వార్డుకి సంబంధించిన వాళ్ళు ఏ పార్టీకి ఏ బస్సుకి ఎవరు ఇన్ఛార్జ్ అని ఆల్రెడీ మీకు మధ్యాహ్నం అందరికీ తెలియజేస్తాము. అలాగే గుత్తి టౌన్ లోకి వచ్చేసరికి.